నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం.
రాజమహేంద్రవరం రోటరీ క్లబ్ ఐకాన్స్ వారి ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మండవిల్లి వెంకన్న బాబు సారథ్యంలో రాజనగరం మాధవి ఫంక్షన్ హాల్లో గురువారం సుమారు రెండు వందల యాభై మందికి కుల మత భేదం లేకుండా చుట్టుపక్కల అన్ని జిల్లాల నుంచి భద్రాచలం, విజయనగరం, కాకినాడ, వైజాగ్, తుని, అన్నవరం, రావులపాలెం, అమలాపురం, రాజమండ్రి, వివిధ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారందరికీ ఘనంగా ఏడు నుండి తొమ్మిది నెలలు నిండిన గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంత వేడుకలు ఒక తండ్రి స్థానంలో ఉండి జరిపించి వచ్చిన రెండు వందల యాభై మంది గర్భిణీ స్త్రీలకు రెండు వేల ఐదు వందల రూపాయలు విలువ గల పౌష్టికాహారం కిట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సతీమణి బత్తుల వెంకటలక్ష్మి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి చైర్మన్లుగా ధనరాజు, కంకటాల మూర్తి వ్యవహరించారు. పలువురు ముఖ్య అతిథులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
అంటారు, ఆ శరీరం పోతుంది, కొత్త శరీరం వస్తుంది, ఆత్మ శాశ్వతం. కానీ కానీ ఆ తర్వాత కూడా మనం బతికి ఉండాలి అంటే ఖచ్చితంగా మనకి ఏముండాలి? నెక్స్ట్ జనరేషన్ ఉండాలి. ఆ నెక్స్ట్ జనరేషన్కి మంచి విలువలు ఇవ్వాల్సింది ఎవరు అంటే తప్పకుండా తల్లులే. దానికి ఉదాహరణగా ఒక చెప్తాను. కలకత్తాలో ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి ఏం చేసేవాడు, జట్కా బండిలో స్కూల్కి వెళ్తూ ఉండేవాడు. స్కూల్కి వెళ్తూ ఉంటే ఏమైంది అంటే ప్రతిరోజు జట్కా వాడికి డబ్బులు ఇస్తూ ఉండేవాట. డబ్బులు ఇస్తూ ఉంటే దిగిన ప్రతి ఒక్కళ్ళు డబ్బులు ఇవ్వడం చూసేట. డబ్బులు ఇవ్వడం.